ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వాగింద్రియము ద్వారా, ముఖారవిందము ద్వారా మరి బుద్ధి పరాక్రమాలతో ఉన్నటువంటి శ్రీ అర్జున దేవుని యొక్క సంభాషణ ద్వారా కూడా వీరిద్దరి యొక్క సంవాద రూపమే ఈ యొక్క భగవద్గీత అని తెలియజేసుకుంటూ, అంటే సనాతన ధర్మానికి కూడా ఆశ్రయము ఆసరా ఏమి ఉన్నది అంటే అదే జీవకర్ర అని చెప్పవచ్చు. అటువంటి జీవకర్ర అనబడేటువంటి ప్రస్థానత్రయం ఉన్నది. ప్రస్థానత్రయంలో శ్రీ భగవద్గీత అనేటువంటిది ఒకటే అయ్యున్నప్పటికీ ఇప్పుడు ఈ యొక్క ఉపనిషత్తులు అనేటువంటివి నూట ఎనిమిది, అవి వేదాల నుండి తీయబడినటువంటి సారాతి సారమైనటువంటి ఆ సారమే ఉపనిషత్ సారము. ఆ ఉపనిషత్తులు నూట ఎనిమిది, రెండవది బ్రహ్మసూత్రాలు, మూడవది భగవద్గీత. ఈ మూడింటిని కలిపే కదా ప్రస్థానత్రయము అని చెప్పబడుతూ ఉన్నది. అయితే అందుట్లో ఈ ప్రస్థానత్రయంలో శ్రీ భగవద్గీత అనేటువంటిది ఒకటే అయినప్పటికీ కూడా ఇది నిజానికి మతాలకు, దేశకాల పాత్రలకు కూడా అతీతమై ఉన్నది. ఆచరణతో కూడుకుని ఉన్నట్లుగా ఉండి సర్వకాలాలయందు అంటే గతించిన కాలంలో, రాబోయే కాలంలో జరుగుతూ ఉన్నటువంటి కాలాలయందు, జాగ్రత్త స్థితిలోనూ స్వప్నం అనుభవించేటప్పుడు సుషుప్తిని అనుభవించేటువంటి సర్వ అవస్థల యందు కూడా మానవుని ఆధ్యాత్మికత, నైతికత పునరుజ్జీవనానికి ఉపయోగించేటువంటిది పవిత్ర గ్రంథము అని నా యొక్క నిశ్చిత అభిప్రాయము. అయితే దాని మూలంగా దాదాపుగా ఇది ఐదు వేల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా యుగధర్మాలు కాలాల యొక్క మార్పులతో కూడా నిమిత్తం లేకుండా నిత్య నూతనమైనటువంటి ఆ నిత్య నూతనత్వంతో నవనవోన్మేషణంగా కూడా ప్రజ్వలిస్తూ యావత్ ప్రపంచానికి నిరంతరము వెలుగుబాటను చూపిస్తూనే ఉన్నది.
ఈ వైజ్ఞానిక యుగంలో కూడా భగవద్గీతకు విశ్వవ్యాప్తంగా అద్వితీయమైనటువంటి అనన్య సామాన్యమైనటువంటి ప్రతిష్ట గౌరవాలు ఉన్నవి అంటే అందులో ఉన్నటువంటి బోధ ప్రజ బోధ ప్రజాహితమైనటువంటి జీవితానికి కూడా చాలా సన్నిహితంగా ఉండడమే కదా కారణం. అయితే ఈ మధ్యతరగతి ప్రజానీకానికి ప్రాతినిధ్యం వహిస్తాడు అర్జునుడు. అటువంటి వానికే కదా గీతాశాస్త్రము అనేటువంటిది ఉపదేశింపబడింది. ఈ బోధను సాకల్యంగా విన్నటువంటి అర్జునుడు తన మోహమంతా నశించినదని, జ్ఞానం ఉదయించినదని, సందేహాలన్నీ తీరిపోయినవని శ్రీకృష్ణ భగవానుడు సూచించినటువంటి మార్గంలోనే అక్షరాలా కూడా నడుస్తాను అని సుస్పష్టంగా కూడా చెప్పి ఉన్నాడు. అదే వర్గానికి చెందినటువంటి మనబోటి వారందరికీ కూడా ఈ గీతాబోధ అనేటువంటిది చాలా ప్రయోజనకరమైనదే కదా. అంటే అది అంత ప్రయోజనకరమైనది కావలసే ఉన్నప్పటికీ కూడా ఎందుకు అటువంటి లాభాన్ని మనం పొందలేకపోతున్నాము అనేటువంటి విషయాన్ని మనం కొంచెం లోతుగా గనక ఆలోచన చేసినట్లయితే మనం దానిని గురించి మరి విశదంగా తెలుసుకోగలుగుతాం. శ్రద్ధాలువులకి అసూయ రహితులకి అంటే ఎవరైతే శ్రద్ధగా దానిని వింటారో, ఎటువంటి అసూయ కూడా లేకుండా ఉంటారో, కేవలము జ్ఞానము మాత్రమే కావాలి అని కోరుకునేటువంటి జిజ్ఞాసులకు మాత్రమే ఈ గీతా విషయాలు ఉపయోగిస్తాయి అని ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు యోగీశ్వరేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మయే చెప్పి ఉన్నారు. ఇటువంటి సుగుణాలు కలిగి అర్జునునిలాగానే అంటే శిష్యస్తేహం శాది మాం త్వాం ప్రపన్నం అని మనస్సుని హృదయాన్ని కూడా భగవానునికి అంకితము చేయగలిగినటువంటి వాడు మాత్రమే ఈ గీతాబోధ అంటే అమృతప్రాయమై ఉన్నది ఇది. అందువలన ఈ అమృతప్రాయమైనటువంటి ఈ గీతాబోధను ఎవడైతే అనుసరిస్తాడో వాడు శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను కూడా మరి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందగలుగుతాడు. ఈ గీతా సాగరంలో అంటే ఈ గీత అనేటువంటిది అమృతమయమైనటువంటి సముద్రముతో సమానం. ఒక్కొక్క చోట ఈ గీతా సాగరంలో మహాపండితులు కూడా దానిలో సాహసం చేసి ముందుకి అడుగుబెట్టలేనటువంటి అగాధాలు ఉన్నాయి. అంత లోతైన విషయాలు ఉన్నాయి. వేరొక చోటైతే అతి సామాన్యుడు కూడా సురక్షితంగా నడిచి సాగిపోగలిగినటువంటి మెరకలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వివిధ పరిణామ స్థాయిలలో ఉన్నటువంటి మానవులు వారి వారి శక్తి అనుసరించి ఈ గీతను అవగాహన చేసుకోవాలి. అలా చేసుకుని తమ యొక్క జీవితాలను సుగమం చేసుకునేటువంటి వీలు ఈ గీతా పఠనం వల్ల పూర్తిగా ఉన్నది. ఈ గీతను అనుసరించడం వల్ల అటువంటి సావకాశం ఉన్నది. గీతామాత అనేటువంటిది ఒక కామధేనువు. ధేనువు అంటే క్షీరాన్ని ఇచ్చేటువంటిది. కోరికలు అనే వాటిని పిండేటువంటి కామధేనువే ఈ గీతామాత. ఈమె యొక్క పాలు ఉపనిషత్ సారమే కదా. ఎందుకు అంటే ప్రస్థానత్రయ భాగంలోని ఈ ఉపనిషత్తుల ఆధారంగానే చెప్పబడినటువంటి ఈ గీత ఉపనిషత్ సారమే కదా. ఈ యొక్క పా పాలని ఎవరైతే పితకడానికి ప్రయత్నిస్తారో అంటే అప్పుడు ఆ గీత అనబడేటువంటి గోమాత, ఆ గీతాధేనువు ఏమాత్రము ఎవ్వరికీ కూడా అభ్యంతరం చెప్పదు. ఎందుకు? ఎవరైతే ఈ పాలను తాగడానికి ఈ గురిగి భగవద్గీత అనేటువంటి ఈ యొక్క క్షీరాన్ని పితకడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో వారికి గీతాధేనువు ఎప్పటికీ కూడా ఏ అభ్యంతరము చెప్పదు. ఎవరి శక్తిని అనుసరించి వారు తీసుకొని అనుభవించవచ్చు. వారి వారి శ్రద్ధ ఆసక్తులను బట్టి, వారి వారి ఆధ్యాత్మిక శక్తిని శక్తికి ఉత్సాహాలను బట్టి వారలకు అది లభిస్తుంది. లభించినంత వరకు కూడా ఆచరణలో పెట్టి ప్రయత్నం చేయాలి. ఇలాగా స్వయమైనటువంటి స్వయం కృషి చేత, స్వకీయమైనటువంటి స్వయం కృషి చేత దీర్ఘకాలము కూడా నిరంతరము ఈ సత్కార్యముతో కూడుకుని కృషిని కనుక సలిపినట్లయితే సమగ్రమైనటువంటి జీవితం గడపడం చాలా సులభం. అంటే ఈ శాస్త్ర దృక్పథం కలిగినటువంటి విజ్ఞానవేత్తలను సంతృప్తిపరచగలిగినటువంటి శాస్త్రం యోగశాస్త్రం ఇదే. హేతువాద మనస్కులకు కూడా అంగీకార యోగ్యమైనటువంటిది ఈ కృష్ణార్జున సంవాద ఫలితానికే కూడి ఉన్నది. అంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక తత్వము ఇందు ఇమిడి ఉన్నందువల్ల ఇది బ్రహ్మ విద్యే, సాక్షాత్తు కాదు, అది బ్రహ్మ విద్యే. అయితే శాస్త్రాలలోకెల్లా కూడా ఉన్నతమైనటువంటి శాస్త్రమై హేతువాద వాదులు కూడా సమర్థించగలిగినటువంటి ఆధ్యాత్మికతకు ఆలవాలమైనటువంటి ఇందులో ఉన్నటువంటి సిద్ధాంతాలన్నీ తరహాల వారికి కూడా మార్గదర్శకమయ్యే ఉంటుంది, ఆశాజనకమై ఉంటుంది, ఇంకా శాంతిని కల్పిస్తుంది, సుఖాన్ని ఇవ్వగలుగుతుంది అని కూడా రూఢిగా చెప్పవచ్చు. అందుకే ఎందరో మహానుభావులు ఈ గీతాసాగరాన్ని వారి వారి శక్తిని అనుసరించి మధించి ఉన్నారు.
అంటే సత్ఫలితాలు వారు పొంది వాటిని ఇంకా కూడా ప్రపంచానికి అందివ్వగలిగారు. ఎవరి బుద్ధి కుశలతను, విమర్శనాత్మక శక్తిని బట్టి వారు భిన్న భిన్న రూపాలలో కూడా గీతాబోధనలోని రహస్యాలను వెల్లడి చేశారు. ఒక్కసారి శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానాన్ని చేసుకుని మళ్ళీ కూడా మనం కొనసాగించుదాం. ఓం ప్రసన్న పారిజాతాయ తోత్ర వైత్రేక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృత దుహే నమః. ఎవరైతే ఆశ్రయించారో ఆ ఆశ్రయించినటువంటి వారికి కల్పవృక్షము వంటి వాడు పరమాత్మ. ఒక చేతితో కొరడా బెత్తాన్ని తీసుకుంటాడు, మరొక చేతితో జ్ఞానముద్రను ధరించి ఉంటాడు. అటువంటి గీతామృతాన్ని పితికినటువంటి వాడు అయిన శ్రీకృష్ణమూర్తికి నమస్కారం చేస్తూ సారథ్యమరుణస్యాదౌ కుర్వన్ గీతామృతం మహత్ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః. పూర్వము అర్జునుని కోసం సారథునిగా ఉండాడు. ఆయన యొక్క యుద్ధ సమయంలో అర్జునునికి సారథిగా ఉన్నాడు. అంతేకాదు, ముల్లోకాలకు కూడా ఉపకారం చేయడం కోసం ఏ మహత్తరమైనటువంటి గీతామృతం అనేటువంటిది ఇచ్చాడో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారము అని చెబుతూ, అంటే నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. విశాలమైన బుద్ధి కలిగినటువంటి వాడు, వికసించినటువంటి తామర ఆకుల వంటి ఆ యొక్క వికసిత కమలపత్ర నేత్రుడే అయినటువంటి భారతము అనబడేటువంటి నూనె మధ్యలో మ దీపాన్ని పెట్టినటువంటి వాడు. ఎటువంటి దీపము? గీతా జ్ఞానము అనేటువంటి దానిని వెలిగించిన వాడు, లెస్సగా వెలిగించినటువంటి ఓ వేదవ్యాస మహర్షి నీకు నమస్కారము అని తెలియజేస్తూ, అయితే ఈ గీతను మకరందము అని కూడా అన్నారు. అసలు మకరందము అంటే తేనె కదా. ఈ భగవద్గీత తేనెలాగానే ఎంతో రుచికరమై, సుమధురమై, ఆహ్లాదకరమై చ అంతేకాదు లోపల ఉన్నటువంటి తాపాలను కూడా హరించేటువంటిది అయి ప్రకాశించడం చేత దీనికి మకరందము అనేటువంటి పేరు వచ్చింది. అంటే గీతా తేనె అని కాదు, గీతా మకరందము అంటే తేనెతో కంటే కూడా ఇంకా మధురమైనది, ఆరోగ్యకరమైనది, వివేకవంతమైనది, వికసితమైనది. అందుకే దీనికి మకరందము అనే పేరు దానికి చేర్చబడింది. తేనెకు ఎటువంటిది అంటే రోగ వినాశకర శక్తి అనేటువంటిది తేనెకు మిక్కుటంగా ఉన్నది. అది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టే ఔషధాలలో దీనిని అంటే తేనెను ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే గీత అనేటువంటి మకరందాన్ని సేవించినటువంటి వారికి కూడా ఈ భవరోగము అంటే ఈ శారీరక ధర్మాలు ఏవైతే శరీరం రావడము, కొనసాగడము, మరి నశించిపోవడము, మళ్ళీ కూడా ఉపాధులు అనేటువంటివి సంపూర్ణంగా కూడా ఈ యొక్క రాకపోకలు లేనటువంటి స్థిరమైన శాశ్వతమైన పరమాత్మ స్థితిని పొందింపగలిగేటువంటిది ఈ యొక్క భగవద్గీత సేవనము. ఈ గీతా మకరందము అనేటువంటిది సేవించిన వారికి కలిగేటువంటిది భవరోగము అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. మధుపము అంటే తుమ్మెద లేదా తేనెటీగ. ఆ తేనెటీగ ఏం చేస్తుంది అంటే అనేక పుష్పాల నుండి కూడా తేనెని సేకరిస్తుంది. అలా సేకరించి ఒక్క ప్రదేశమునందు అది అక్కడ కూడబెడుతుంది. అక్కడ సమకూర్చుకున్నలాగానే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఉపనిషత్తులు అనబడేటువంటి వివిధ రకాలైనటువంటి కుసుమాల నుండి ఇప్పుడు మనం పదకొండు వందల ఎనభై ఉపనిషత్తుల నుండి కూడా ఇంకా వేదాల నుండి పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు తీస్తే ఆ పదకొండు వందల ఎనభై ఉపనిషత్తుల నుండి కూడా నూట ఎనిమిది ఉపనిషత్తులను ఇంకా కూడా దానిలో వడకట్టి వడకట్టి ముఖ్యమైనటువంటి సారాంశాన్ని వెలికి తీసినటువంటి ఆ నూట ఎనిమిది ఉపనిషత్తులు అనేటువంటి ఆ పుష్పాల నుండి కూడా గీతామకరందము అనేటువంటిది వెలికి తీసి లోకానికి ప్రసాదించారు. ఇది ధర్మ్య ధర్మము అనేటువంటి అమృతము. ఈ ధర్మాన్ని ఎవడైతే అనుసరిస్తాడో వాడికి రాగద్వేషాలతో కూడి భవరోగాలు నశించిపోతాయి. అయితే ఈ యొక్క శ్రీ భగవద్గీత యొక్క విషయంలో భగవానుడు ఏమని తెలియజేసి ఉన్నారు అంటే ఇది ధర్మ్యామృతము అనేటువంటి దానిని దీనిని అనుసరించినటువంటి వారు ఎల్లప్పుడూ కూడా శాశ్వతమైన నిరతిశయానందమైనటువంటి పరమాత్మతత్వాన్ని పొందుతారు అని ఆయనే స్వయంగా సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి అది అమృతంతో సమానమై ఉన్నది. ఏ విధంగా మృతప్రాయమైనది కాదు, చావే లేనప్పుడు పుట్టుక ఉండదు, పుట్టనప్పుడు చావు రాదు, అంటే అమృత సమానమై ఉన్నది. ఇక ఏ విధంగా అంటే జననం కానీ మరణం కానీ ఈ రూపంలో ఉన్నటువంటి ఏ భవతాపాలైతే ఉన్నవో ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాలు అనేటువంటివి పూర్తి స్థాయిలో నిర్మూలించి వేస్తుంది. అటువంటి ఈ భగవన్ముఖారవిందమైనటువంటి అంటే భగవంతుని ముఖారవిందంగా ఏదైతే పుట్టిందో దా ఆ సంజనితమైనటువంటి ఈ గీతా మకరందాన్ని మోక్షము కావాలి అనేటువంటి వారు, మోహాన్ని నశింపజేసుకోవాలి అనేవారు, సంసారాన్ని తరించాలి అనేటువంటి వారు, ముముక్షువులైనటువంటి వారు ఈ గీతా మకరందాన్ని తనివి తీరా కూడా సేవిస్తారు, పానం చేస్తారు, కృత కృతార్థులవుతారు. ఎందుకు అంటే ఈ గీత అనేటువంటిది పూర్తి మంత్రంతో నిండిపోయి ఉన్నది. అందుకే గీతను మంత్రమయము అని చెప్పారు. గీత ఎందలి ప్రతి శ్లోకము కూడా ఒక మహామంత్రమే. ఆ మంత్రాన్ని ఎవరైతే అనుష్ఠానం చేస్తారో ప్రతిదినము ఒక దీక్షగా దాని ద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. అంటే ఆధ్యాత్మిక గమ్యాన్ని శీఘ్రంగా చేరాలి అని ఎవడైతే తలుస్తాడో వాడే కదా ముముక్షువు. అటువంటి ముముక్షువుడు అంటే మోక్షాన్ని పొందాలి అని ఆలోచన చేసేటువంటి వాడు వైరాగ్యముతో కూడుకొని లౌకికమైనటువంటి ఫలితాలను ఏమాత్రమూ కోరకుండా పరమార్థ ఫలితాల కొరకు మాత్రమే తీవ్రతరమైనటువంటి ప్రయత్నాలను చేస్తాడు. ఆ చేసేటువంటి దానికి ఉపకరించేటువంటిదే శ్రీ ఈ యొక్క గీతా జ్ఞానము. అందుకే సర్వేశ్వరేశ్వరుని యొక్క పరమాత్మ యొక్క కృపచేత పరమకారుణికులైనటువంటి మహర్షులు నుండి కూడా మరి వారి యొక్క దయచేత కూడా ఈ గీతా జ్ఞానము అనేటువంటిది లోకంలో నాలుగు దిక్కుల కూడా పరివ్యాప్తమై ఉన్నది. దాని యొక్క ఫలితంగానే జనుల యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క చీకటి అనబడేటువంటి ఆ తమోమయముతో నిండినటువంటి ఆ జ్ఞాన మాలిన్యము అనేది ఆధ్యాత్మికమైనటువంటి దివ్య తేజపుంజాల చేత విచ్ఛిన్నమైపోతూ ఉన్నది. అలా విచ్ఛిన్నం కాగా పరమశాంతి అనేటువంటిది ఎల్లరికూ కూడా చేకూరగలుగుతుంది అనే విశ్వాసముతోటి పార్థాయ ప్రతిబోధితం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుని చేత స్వయంగా అర్జునునికి ఉపదేశింపబడింది. అటువంటిది సనాతన మునీంద్రుడెవరు అంటే శ్రీ వేదవ్యాసుడే. ఆ వేదవ్యాస మహర్షి చేత ఈ మహాభారత మధ్యములో అంటే మహాభారత యుద్ధము కౌరవులకు పాండవులకు జరిగేటువంటి ఆ యుద్ధ సమయానికి ముందులో ఇది ఈ యొక్క భగవద్గీత భగవంతుని ముఖార విందంగా వెలువడినటువంటి గీత. అజ్ఞానుల యొక్క రాతను గీతను చెరిపివేసి సుజ్ఞానముతో నిండింపబడేటువంటి గీత అనేది అప్పుడు ఏ విధంగా అంటే అప్పుడు కూర్చబడింది ఆ యుద్ధ సమయానికి ముందులో. అంటే ఇది ఎలా ఉంటుంది? పద్దెనిమిది అధ్యాయాలతో కూడి ఉంటుంది. అద్వైతము అనేటువంటి అమృతాన్ని వర్షిస్తూ ఉంటుంది. ఇక్కడ రెండవది లేనిది, శాశ్వతమైన ఏకరసమాత్రమైన సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వము ఒక్కటే అనే విషయాన్ని గురించే దివ్యమైనటువంటి ప్రబోధాల ద్వారా ఇది వర్షిస్తూ దీనిని సేవించినటువంటి వారికి, ఈ వర్షములో తడిసినటువంటి వారికి సంసార దుఃఖాలు అనేటువంటివి నశించిపోయేలాగా చేస్తూ ఉంటుంది. అది శ్రీ మరి జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ముఖార విందంగా పుట్టినటువంటి ఆ గీతామ తల్లి నిన్ను నేను ధ్యానిస్తూ ఉన్నాను అని చెబుతూ శ్రీ గురుదేవుని యొక్క ధ్యానం చేసుకుంటూ భవారణ్య ప్రవిష్టస్య దిగ్మోహాభ్రాంత చేతసః ఏన సందర్శితః పంథా తస్మై శ్రీ గురవే నమః. ఈ సంసారము అనబడేటువంటి అరణ్యంలో ప్రవేశించాను. దిక్కు తెలియడం లేదు, ఎటువైపు మార్గమో తెలియడం లేదు. ఈ సంసారము అనేటువంటి అరణ్యంలో అంటే చావు పుట్టుకలకు మూలమైనటువంటి జనన మరణ రూపంలో ఉన్నటువంటి ఈ ఉపాధులను కర్మానుయోగ్యంగా పొందుతూ వదులుతూ ఉన్నటువంటి ఈ మహా అరణ్యంలో ప్రవేశించిన నాకు ఎటువైపు ఏ దిక్కు, ఎటువైపు ఏ దిక్కుని నేను అనుసరించాలి అనేది తెలియక భ్రాంతితో కూడి ఉన్నటువంటి జీవునకు ఎవడైతే మార్గాన్ని చూపుతూ ఉంటాడో, అంటే ఇదిరా మార్గం, ఈ మార్గంలో వెళ్తే సన్మయమైనటువంటి శాశ్వత వస్తువు ఉన్నటువంటి విషయాన్ని ఆ ఉన్నటువంటి ప్రదేశాన్ని చేరతావు అని ఎవడైతే సన్మార్గాన్ని జీవునకు చూపించి సన్మార్గమునందు పయనింపచేయగలగడానికి చేసేటువంటి ప్రయత్నపరుడు ఉంటాడో వాడే శ్రీ సద్గురుమూర్తి. అటువంటి శ్రీ సద్గురుదేవునికి నమస్కారం చేస్తూ, అంటే ఇక్కడ భగవద్గీత కించదధీత గంగా జల లవకణికా పీత సకృదపి ఏన మురారి సమర్చ తస్య కరోతి మయోపి న చర్చాం. ఈ భగవద్గీతను కొంచెమైనా సరే ఎవ్వరూ కూడా అధ్యయనము అనేటువంటిది చేయకపోతే వానికి అధోతమ పటలముతో అనేక సంసార చెడు మార్గాలలో పయనించవలసిందే. అయితే ఇదే భగవద్గీతను కొంచెమైనా సరే కొద్దిపాటిదైనా అధ్యయనం చేసేటువంటి వానిని గంగాజలం గనక ఒకంతైనా సరే తాగేటువంటి వానికి దాహం చల్లారినట్లుగానే ఇలాగా భగవద్గీతను కొంచెమైనా అధ్యయనం చేసేటువంటి వానికి శ్రీకృష్ణమూర్తిని ఒక్క పర్యాయమైనా సరే పూజించేవానికి కూడా ఎప్పుడూ కూడా యముని చేత బాధింపబడడు అని చెబుతూ భరతామృత సర్వస్వం విష్ణోర్వక్త్వా ద్విన్నిసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. అంటే మహాభారత సారమై ఉన్నది, అమృత స్వరూపమే అయి ఉన్నది, చావు పుట్టుకలు లేనటువంటి స్వరూపాన్ని కలగజేసేటువంటిదే అయ్యున్నది. ఇది సాక్షాత్తు భగవానుని యొక్క ముఖార విందము నుండే వెలువడినది అయినా ఈ భగవద్గీత అనేటువంటిది అనబడేటువంటి ఈ గంగ యొక్క నీటి యందు ఎవరైతే స్నానము పానము చేసేవారున్నారో వానికి జన్మ అనేటువంటిది ఇక ఉండదు. జన్మరాహిత్యము, ఒకవేళ శరీరం పతనమైనా కాకపోయినా మరొక శరీరాన్ని తీసుకొని రావలసిన అగత్యమైతే ఉండదు. అందుకే గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయత్నః పుమాన్ విఘ్నోహ పదమాప్నోతి భయశోకాది వర్జితః. అది పవిత్రమైనటువంటి ఈ గీతాశాస్త్రము. గీతాశాస్త్రం ఎటువంటిది? అతి పవిత్రమైనటువంటిది. ఎవడైతే ప్రయత్నపూర్వకంగా పఠిస్తాడో అటువంటి వాడు భయము కానీ దుఃఖము కానీ అనేటువంటివి మొదలైనవి ఏమీ లేకుండా మరి నశింపజేసుకొని ఆ దుఃఖాదులన్నీ పరమాత్మ పదాన్ని పొందుతాడు. ఇప్పుడు దైవ ప్రార్థన చేసుకున్నాం. ఓ కరుణామూర్తియగు సర్వేశ్వర, మా చిత్తము సర్వకాలములయందు సర్వ అవస్థలయందు కూడా నీ పాదార విందములందు మాత్రమే లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లుగా అనుగ్రహించండి. ఓ పరమదయానిధి, ప్రాతకాలమున నిద్రలేచినది మొదలు మరి మరలా కూడా పరుకు పడుకునేటువంటి వరకు కూడా మనసు చేత, వాక్కు చేత, కాయము చేత మా వలన ఎవ్వరికీ కూడా అపకారము కలుగకుండా ఉండేటట్లుగా ఇతరమైనటువంటి ప్రాణికోట్లకు కూడా ఉపకారము చేసేలాగున సద్బుద్ధిని దయచేయుము. ఓ సచ్చిదానందమూర్తి, ఓ నిర్మలాత్మ, మా యొక్క అంతఃకరణమునందు ఎన్నడూ కూడా ఏ విధమైన దుష్ట సంకల్పము కానీ, విషయపరమైన వాసన కానీ, అజ్ఞాన వృత్తి కానీ జొరబడకుండా ఉండునట్లుగా దయతో అనుగ్రహించుము.
ఓ వేదాంత వేద్య అభయస్వరూప, మాయందు భక్తి, జ్ఞానము, వైరాగ్యము మొదలైన బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధములయ్యేటట్లుగా ఆశీర్వదించు. ఇంకా ఈ జన్మమునందే కడతేరి మీ సాన్నిధ్యమునకు ఏతించుటకు కావలసిన శక్తిని, సమర్థతను కూడా కరుణతో వసంగు. ఓ దేవాదిదేవ, నీవు భక్తవత్సలుడవు, దీనుల పాలిటి కల్పవృక్షానివి. నీవు తప్ప నాకింకెవరు దిక్కు? నిన్ను ఆశ్రయించాను. అసత్తు నుండి సత్తునకు తీసుకుని వెళ్ళుము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము, మృత్యువు నుండి అమృతతత్వాన్నే పొందింపజేయము. ఇదే మా వినతి. అనుగ్రహింపుము, నీ దరి చేర్చుకునుము. పాహిమాం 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 పాహి అనే ఈ ప్రార్థనను ఎవరైతే ప్రతిదినము కూడా నియమము తప్పకుండా ఉదయం నిద్రలేవగానే రాత్రి పడుకునే దానికి ముందరలో ఈ మనస్ఫూర్తిగా పఠిస్తారో అటువంటి వారికి జీవితమునందు ఎలాంటి దోషాలు కూడా కలగకుండా ఉండడమే కాక భగవంతుని యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులే అవుతారు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.